ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ వందనాలు. మరి ప్రతి సంవత్సరం ఒక క్యాలెండర్ని ప్రభు మనకు అనుగ్రహిస్తూ వస్తున్నారు. అది ఈనాటి బంధం కాదు, అది ఏనాటి అనుబంధమో. మన ఆత్మీయ తండ్రి దైవజనులు యేసన్న గారు ఆయన చాలా శ్రద్ధగా ఈ కార్యక్రమాల్ని భుజాల మీద మోస్తూ నెరవేర్చేవాళ్ళు. నాకు తెలిసి, నాకు గుర్తుండి ఎప్పుడు ఆగస్టు నెల దాటిన తర్వాత అన్న రూములోకి వెళ్ళినా ఒక్కడే కూర్చొని ఈ క్యాలెండర్ల కొరకు, అప్పట్లో ఇంత టెక్నాలజీ లేదు కదా, ఆయన కూర్చొని ఓపికగా ఫోటోలన్నీ యాడ్ చేసి, ఫోటోలన్నీ సమకూర్చి వాటిల్ని ఆయనే సొంతగా డిజైన్ చేసేవాళ్ళు. డిజైన్ చేసి ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా ఉండాలని దాన్ని డిజైన్ వర్క్ పంపించి ఎంత శ్రద్ధ తీసుకునేవాళ్ళంటే నాలుగైదు సార్లు ప్రూఫ్ చూసి నచ్చకపోతే మరలా మరలా పంపించి అలా సిద్ధపరిచి క్యాలెండర్ని ప్రతి క్రైస్తవుని కుటుంబంలో ఉండాలని ప్రయాసపడిన ఒక యోధుడు మన ఆత్మీయ తండ్రి దైవజనులు యేసన్న గారు. చాలా చూడముచ్చటగాను ప్రతిరోజు చూడడానికి, దేవుని వాక్యాన్ని చదవడానికి, ఆ వాక్యాన్ని ధ్యానించడానికి అనుగుణంగా ఈ క్యాలెండర్ని రూపుదిద్దేవాళ్ళు. ఆ తర్వాత ఆ పరిచర్య ఆగిపోలేదు. దేవుడు దానిని అలాగే కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం ఈ క్యాలెండర్ మన ఇండ్లలో ఉండేటట్లు ప్రభు సహాయం చేస్తూ వస్తున్నాడు. ఎందుకు బాబు క్యాలెండర్ అని అడుగుతారేమో, ఏదో ఉండాలి అనే ఒక ఆచారం కొరకు కాదు, లేకపోతే ఏదో పిచ్చి పిచ్చి చిత్రాలతో గోడకు తగిలించుకోవడానికి కాదు. ఇది వాక్య క్యాలెండర్, వాక్యపు క్యాలెండర్. ఇందులో ఉన్న వాక్యాలు మనం ప్రతిరోజు చదువుకుంటూ ఆ వాక్య ధ్యానం చేత ఆ దినాన ధైర్యపరచబడుతూ నూతన శక్తిని పొందుకుంటూ దేవునితో మనము అనుబంధం పటిష్టం చేసుకోవడానికి ప్రతిష్ఠింపబడిన క్యాలెండర్. ఏదో ఆనవాయితీగా అందరూ చేస్తున్నారు, మనం కూడా చేస్తున్నామని కాదు. దీనిలో ఒక ప్రత్యేకత ఉంది. నేను వేల మంది సాక్ష్యాలు విన్నాను. ఏమంటే ఆ రోజు ఆ క్యాలెండర్లో ఉన్న వాక్యం వాళ్ళని ఆదరించిన ఆదరణ, వారిని ధైర్యపరిచిన ఆ ధైర్యం, ఇవన్నీ వేల కుటుంబాలలో వేల సాక్ష్యాలు మేము వింటున్నాం.
అందుచేత ఈ మహిమ కలిగిన ఈ పరిచర్యలో ఏది కొదువ కాకూడదన్న దృక్పథంతో ఎంతో ప్రార్థన పూర్వకంగానే ఈ క్యాలెండర్ని రూపుదిద్దడం జరిగింది. ఇందులో ప్రతిదీ కూడా ఒక సందేశం ఉంటుంది. మీరు ఓపెన్ చేసిన తర్వాత చూస్తారు. ఈ క్యాలెండర్ అంతా ఒకే ఒక భావనతో, ఒకే ఒక కాన్సెప్ట్, ఒకే ఒక శీర్షిక మీద ప్రింట్ చేయబడి ఉంటుంది. అదేంటంటే, ఈ సంవత్సరం దేవుడు మనకు ఏమై ఉంటాడు అంతే. గత సంవత్సరం చూడండి, క్యాలెండర్ అంతా కూడా ఒకే శీర్షిక మీద ఉంటుంది. అంతకుముందు సంవత్సరం చూడండి, క్యాలెండర్లో ఉన్న వాక్యాలన్నీ ఒక శీర్షిక మీద ఉంటాయి. ఈ సంవత్సరం క్యాలెండర్లో ఉన్న శీర్షిక ఏంటంటే, ఆయన మనకు ఏమై ఉంటాడు. ఇది ఏమై ఉంటాడు అనేది ఓపెన్ చేసిన తర్వాత, క్యాలెండర్ చూసిన తర్వాత మీరే మాతో చెబుతారు. ఓకేనా? మరి దేవుడు మనకు చక్కటి క్యాలెండర్ ఇచ్చాడు. నేను మరలా మరలా సవినయంగా చెప్తున్నాను, ఇది మనకేమీ పెద్ద వ్యాపార శైలికి ఏర్పాటు చేసింది కాదు. మన కుటుంబాలలో ప్రతిదినం ఒక వాక్యం చేత మనం బలపరచబడడానికి క్యాలెండర్లు ఇంట్లో ఉండాలన్న ఆశతో మనం మొదటి నుంచి చేస్తున్న పరిచర్యలో ఒక భాగం ఇది. మన ఆత్మీయ తండ్రి దైవజనులు యేసన్న గారు ప్రార్థనాపూర్వకంగా ఆయన ఏర్పాటు చేసిన కార్యక్రమం. ఇంకొక చిన్న మాట కూడా మీతో చెప్తాను, అది చెప్పాలి మీతో. దేశాలకు వెళితే మన ఆత్మీయ తండ్రి దైవజనులు యేసన్న గారు విదేశాలకు ఎక్కడికైనా వెళితే అందరూ అవి ఇవి చూడటానికని వెళ్ళేవాళ్ళు. యేసన్న గారు నాకు తెలిసి, నేను నా చెవులతో విన్న సత్యం చెప్తున్నాను, అక్కడుండే పాస్టర్స్తో అక్కడుండే వాళ్ళతో యేసన్న గారు ఏమడిగేవాడు తెలుసండి? ఇక్కడ క్రిస్టియన్ బుక్ షాప్ ఏమన్నా ఉంటే తీసుకెళ్తారా అని అడిగేవాళ్ళు. సహజంగా ఆ దేశాలకు వెళ్ళినప్పుడు అది చూపెట్టండి, ఇది చూపెట్టండి, ఈ దేశంలో అది ఉందని ఇది ఉందని విన్నానే, అది ఎలా ఉంటుంది, అక్కడికి వెళదామా అని అడిగే అడుగుతుంటారు. కానీ యేసన్న గారు అట్లా అడిగేవాడు కాదు. ఈ దేశంలో ఇక్కడ ఈ ఏరియాలో క్రిస్టియన్ బుక్ షాప్ ఎక్కడన్నా ఉందా అని అడిగి వాళ్ళతో వెళ్ళేవాళ్ళు. ఎందుకు తెలుసండి? ఇదిగో ఇదిగో వీటి కొరకే. అక్కడికి వెళ్ళి ఆ బుక్స్ అన్నీ ఆయన చాలా ఓపికగా వెతికి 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 ఒక వాక్యానికి అనుగుణంగా వాటిని పొందుపరిచి సామాన్యులకి, పామరులకి, పండితులకి అర్థమయ్యే శైలిలో ఆయన భారం అది. కనుక ఆ భారం ఈనాటికి ఈ మినిస్ట్రీస్లో, ఈ పరిచర్యలో ఏ మాత్రం తక్కువ కాలేదు, తక్కువ కానివ్వడు కూడా దేవుడు. హల్లెలూయా. ఆ యేసన్న గారు ఉన్నప్పుడు అట్లా ఉండేది అంటే, యేసన్న గారు ఉన్నప్పుడు అట్లా ఉండేది, యేసయ్య వచ్చేంత వరకు కూడా అట్లాగే ఉంటుంది, ఏమీ తగ్గదు, తగ్గనివ్వడు దేవుడు. హల్లెలూయా. వ్యక్తులు మారచ్చేమో కానీ పరిచర్య మారదు, పరిచర్య దేవునిది. కనుక దేవుడు ఈ ఘనమైన పరిచర్యలో తగు కృపను అనుగ్రహించి మనకు అందిస్తున్నందుకు చేతులెత్తి అందరూ స్తోత్రం చెబుదాం ప్రభుకి.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడవైన తండ్రి, జీవాధిపతి అయిన ప్రభువా, మీకు వందనాలు. నీవు గొప్ప దేవుడవు, మహోన్నతుడవు, మహోపకారివి. ఎన్ని స్తుతులు చెల్లించినా మీ రుణం మేము తీర్చుకోలేము నాయనా. మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నట్టుకు మేము ఏపాటి వారము. ఏ కొదువ లేకుండా ఈ పరిచర్యలో పరిచర్య అవసరతలు మీరు ఎరిగి సమస్తము కూడా సమకూర్చి జరిగించుచున్నందుకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను నాయనా. ఈ సంవత్స రాబోయే సంవత్సరానికి ఓ మంచి క్యాలెండర్ని మీరు మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఏదో ఆచారంగా ఆనవాయితీగా కాకుండా ఇందులో ఉన్న ఆశీర్వాదాలు మేము ఒక్కొక్కరు పొందుకోవడానికి సహాయం చేయండి. ఈ క్యాలెండర్లో వాక్యము ద్వారా ప్రతి కుటుంబం వెలిగింపబడునుగాక, ప్రతి గుండె దీవించబడునుగాక, చీకటి క్రియలు పటాపంచులగునుగాక, రోగాలు తొలగిపోవునుగాక, వాక్యము యొక్క శక్తి కుటుంబాలు నింపబడునుగాక, వాక్యము వలన కలిగి విడుదల కలుగునుగాక, వాక్యము వలన కలిగి విజయము కలుగునుగాక, వాక్యము వలన నూతన సృష్టి సృష్టించబడునుగాక. నాయనా, ఈ క్యాలెండర్లోని ప్రతి వాక్యం మీ బిడ్డల గుండెల్లో విశ్వాసాన్ని నింపునట్లుగా, స్థైర్యాన్ని నింపునట్లుగా, సిద్ధపాటును కలిగించున్నట్లుగా మీరు కార్యసిద్ధి కలుగు చేయమని రాబోయే ఇరవై ఆరవ సంవత్సరానికి మీరు మాకు అనుగ్రహించిన ఈ చక్కటి క్యాలెండర్ కొరకై మరొక్కసారి చేతులెత్తి మిమ్మల్ని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ, శిరస్సు వంచి నమస్కరిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చప్పట్లు కొడదాం ప్రభువుకు మహిమ కలుగునట్లుగా. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తం, యేసు రక్తం, హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you Lord. Hallelujah. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరుద్దాం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. స్తుతి, స్తుతి, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్, హల్లెలూయా. స్తోత్రం, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తుతి. దేవునికే మహిమ కలుగుగాక. హల్లెలూయా, ఆమేన్, స్తుతి, ఆమేన్.
హల్లెలూయా. హుషారుగా ఒకసారి చప్పట్లు కొడుతూ ప్రభుకి బిగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా.